వచ్చి ఏమన్నా అన్నా అన్నా ఓ డైరెక్ట్ పో ఇటు ఇట్లా
జబర్దస్తున్నా ఇంకా మాట అడిగేవా నేను. రైట్, రేట్లేనా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మరి వారం టాప్ సైజులుగా మరి కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నల్ల చిరుతల వలె కాడైతే దేశీయ కట్టి ఈ విధంగా ఉన్నాయి కదా. మరి అన్నమైనాట ఏనా ప్రస్తుతానికి ఇచ్చేసినావా ఉన్నాయా?
ఉన్నా ఇచ్చేసినాను, ఆడే ఇంటి దగ్గర అమ్మేసినాను.
ఇంటి దగ్గర అమ్మేసినావా?
వాళ్ళకి ఇక్కడ బాడీకి దగ్గర అవుతుందని మన బండిలోనే వేసుకొచ్చినాను.
అవునవునా, ప్రస్తుతానికి కాడైతే అమ్ముడు పోయినాయి, రెండు పక్కలు పోతున్నాయి.
రెండు పక్కలు పోతున్నాయి. ఇంటి ఇంటి దగ్గర కట్టు చూసుకున్నారు.
కట్టి చూసుకొని బేరం మాట్లాడుకొని పత్తికొండ.
అంతా అయిపోయింది అయిపోయింది డబ్బులు ఇస్తున్నారు, ఇప్పుడు వచ్చేస్తున్నారు.
అవునవునవునా, ఏనా పళ్ళలో ఉన్నాయి?
అయిపోయినాక పళ్ళు అయినాయి పళ్ళు అయినా ఒక లక్ష నలభై ఎనిమిది వేలు.
పళ్ళు అయినాయి. ఎంతకి ఇచ్చేసినారా? One lakh forty eight thousand price. మరి అక్షరాల ఒక లక్ష నలభై ఎనిమిది వేలుగా అమ్ముడు పోయిన కాడైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. సైజ్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మన తుమ్మలం వీడియో వాసెస్ అనగారు మనకు తెలిసిన విషయం అరుదుగా కూడా మల్లేసన్ అవి.
మల్లేష్ మల్లేష్
మరి ఈ వారానికి ఇది ఒక్క జత తెచ్చినారా, మరి ఏం మార్కెట్ తెచ్చినారా?
ఇంకో జత ఉన్నాయి, ఇంకో జత అక్కడ ఉన్నాయి.
మరి ఇలాంటివైనా సైజులు ఇంకా అవి ఏం చెప్తున్నారు రేటునా?
సన్న మామూలు సన్న సైజు. ఒకటి ఇరవై చెప్పినాను,
ఒకటి ఇరవై. ప్రస్తుతానికి వీటిని మొదట ఎంత చెప్పినారు మీరు రేట్ అయితే?
ఒక లక్ష ఎనభై చెప్పిన,
ఒకటి ఎనభై చెప్పింటే బేరం కుదుర్చుకొని ఒకటి నలభై ఐదు కుదిరింది.
నలభై ఐదు తెగినాయి.
ఏ ఊరు వాళ్ళు తీసుకున్నారు, రైతులైనా వ్యాపారస్తులా?
పెరుగులో తీసుకున్నారు.
రైతులేనా?
రైతు.
ఓకేనా. అబ్బో సైజ్ కాడితే కాడైతే రెండు కూడా మంచి మట్టాల్లో కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికైతే అమ్మేశారు అటు వీటిని, మనం అయితే ఏం చేయలేము. అక్షరాల లక్ష నలభై ఎనిమిది వేలకు పలికిన కాడైతే మన ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి పన్నెండవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.